జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగేందర్ కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాబృందాలను తెలియజేస్తూ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, సీజనల్ వ్యాధులపై, పరిసరాల పరిశుభ్రతపై, రోడ్డు భద్రతపై విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా యాది నోట ఈ పూట ఒక చక్కటి పాట.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలం మనమంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలం మనమంతా, జర పదిలం మనమంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల తొట్టెలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంటలు,
మురికి కాల్వలు మురికి గుంటలు, మురికి కాల్వలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూరా చెత్త చెదారం, మురికిన మంచి నీరే ఘోరం,
మరిగిన మంచి నీరే ఘోరం, మరిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలం మనమంతా, జర పదిలం మనమంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
ఈడిసు ఈజిప్టు దోమతో చికెన్ గున్యనే రోగమచ్చును,
చికెన్ గున్యాల రోగమొచ్చును, చికెన్ గున్యాల రోగమొచ్చును,
ఎనాఫిలిస్ అను దోమ కాటుతో మలేరియాను మరణమొచ్చును,
మలేరియాను మరణమొచ్చును, మలేరియాను మరణమొచ్చును,
క్యూలెక్సు అను దోమ కాటుతో మెదడు వాపనే రోగమొచ్చును,
మెదడు ఆపనే రోగమొచ్చును, మెదడు ఆపనే రోగమొచ్చును.
టైగర్ దోమే గుట్టిందంటే డెంగీ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతో నీ పదిలము మనమంతా, జర పదిలము మనమంతా.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, తిరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతో నీ పదిలం మనమంతా, జర పదిలం మనమంతా.